నైన్ ఈ యశస్విని. వీరికి దాతలు పవిత్ర ట్రాన్స్పోర్ట్ వెంకటరమణ గారు, వారిచే రెండు వేల రూపాయలు. ఈ యశస్విని యాభై తొమ్మిది నంబర్. గట్టిగా చప్పట్లు. అనిత, are Anitha nineteen. వీరికి కూడా పవిత్ర ట్రాన్స్పోర్ట్ రమణ గారు ఆ, అందరూ చెప్తున్నారు కాబట్టి అమ్మాయికి ఆల్ the best. ఫ్యూచర్లో అందరికి మంచిగా పోటీ ఇస్తుంది అనుకుంటున్నాం మేము. Prize number six M Madhavi, దాత D Ramasubba Reddy, Shivajyothi transport, gas stove. ధన్యవాదములమ్మా, ధన్యవాదములు రామసుబ్బారెడ్డి గారు. Third prize fifty five S Malleswari, dressing table, దాత జయలక్ష్మి ట్రాన్స్పోర్ట్ మద్దిరెడ్డి గారు, వారి చేతుల మీదుగా బహుమతి అందుకోవాల్సిందిగా కోరుచున్నాము. థర్డ్ ప్రైజ్ ఫిఫ్టీ ఫైవ్ అమ్మా, వెళ్ళి మీరు నంబర్ రాయాల్సిందిగా కోరుచున్నాము. ఎస్ మల్లేశ్వరి గారికి డ్రెస్సింగ్ టేబుల్ రామ ఆ, మద్దిరెడ్డి గారు అందజేస్తున్నారు దంపతులు. చప్పట్లు కొట్టండి. దాతలకు ధన్యవాదములు. సెకండ్ ప్రైజ్ దాత నాగమయ్య గారు. సెకండ్ ప్రైజ్ యాభై ఎనిమిది పి లక్ష్మీదేవి గారు. రెండో బహుమతి దాత డబుల్ డబుల్ కాట్ శ్రీ రాయపాటి నాగమయ్య గారు. పంతొమ్మిది రామేశ్వరమ్మ. ఫ్రిడ్జ్ దాత ప్రభాకర్ రెడ్డి గారు దంపతులు
మిస్ అయింది పాపం.
కోరుతున్నాము. ఫస్ట్ ప్రైజ్ నంబర్ పంతొమ్మిది పి రామేశ్వరమ్మ, పి రామేశ్వరమ్మ, దాత ఫ్రిడ్జ్ బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు. వీరికి రోటరీ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. యాభై ఐదు yes Malleswari. Fourth prize number ఆరు ఎం మాధవి. దయచేసి వీళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఫస్ట్ ప్రైజ్ దగ్గర అక్కడ రాయవలసిందిగా కోరుతున్నాము. దానికి ఇంత రెట్టింపు ఉత్సాహంతో మేము ముందుకు వస్తామని తెలియజేస్తున్నాము. Thank you, thank you one all.
ఎక్కువ వచ్చినాయి, మీకు ఎక్కువ వచ్చినాయి, ఇవన్నీ ఎవరికీ తెలియదు. దయచేసి మీరు దృష్టిలో పెట్టుకోండి. దయచేసి కామెంట్ చేయొద్దండి. మేము మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ శ్రీరామ్.